సో వాళ్ళెవరూ కాదు, Tejarani గారు. సో ప్రజెంట్ నేను ఏంటంటే చాలా లాంగ్ నుంచి వీళ్ళతో మాట్లాడాలి, వీళ్ళ పర్సనల్ లైఫ్ గురించి అండ్ ప్రొఫెషన్ గురించి, రీల్స్ గురించి, అసలు వైఫ్ అండ్ హస్బెండ్ దగ్గర ఇంత మంచి కమిట్మెంట్ ఉంటుందా, ఇంత సపోర్టివ్నెస్ ఉంటుందా అని తెలుసుకుందామని చెప్పైతే వాళ్ళ ఇంటికి వచ్చేసాను. సో లేట్ ఎందుకు, వాళ్ళతో మాట్లాడదాం, మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే.
నమస్తే అండి.
నమస్తే అండి.
అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు thank you so much.
Thank you అండి.
Thank you. మాకోసం ఇంత దూరం వచ్చినందుకు.
ప్లెజర్. ఎందుకంటే ఆ, మీలాంటి వాళ్ళకి ఆమ్, ఎంత దూరమైనా వెళ్ళొచ్చు, ఇంత టాలెంటెడ్. ఎందుకంటే ఆ, చాలా మంది చాలా చులకనగా తీసుకుంటూ ఉంటారు, రీల్స్ చేయడం ఏంటి, వీళ్ళకి పని పాట లేదా, పొద్దున్న లేచినప్పటి నుండి వీళ్ళు దీనికోసమే రెడీలు అవుతారా అని చెప్పి చాలా మంది ఇలా మాట్లాడే వాళ్ళే.
అవునవును.
కానీ అరే వీళ్ళకి ఇంత ఇంట్రెస్ట్ ఉందా, వీళ్ళు దీనికోసం ఇన్ని ఎఫర్ట్స్ పెడుతున్నారంటే వీళ్ళకి ఎంత ఇంట్రెస్ట్ లేకపోతే అన్నది చాలా తక్కువ మంది ఆలోచిస్తూ ఉంటారు.
అవును. అవును.
మీరు కూడా ఫేస్ చేసే ఉంటారు కదా, ఎందుకు ఏంటి అని.
చాలా చాలా ఫేస్ చేసినాం. <chuckles> అంటే ఒక సందర్భంలో మేమే అనుకున్నాం.
ఆ.
ఎందుకు చేసుడు అవసరమా?
ఆ.
ఆపేద్దామా అని తనతోని చాలా సార్లు అన్నా. ఏ లేదు బావ ఇంకా ట్రై చేద్దాం, ట్రై చేద్దాం అని చెప్పి ఆహ్, తేజ ద్వారానే ఎంతైనా మన ఛానెల్ అనేది ముందుకు వెళ్ళింది.
ఉమ్. ఉమ్.
ఈ అనేవాళ్ళు బాగా మంది. ఇప్పుడు మా షాప్ దగ్గర ఏందంటే ఇప్పుడు నేను గోల్డ్ వర్క్ కదా! ఆ గోల్డ్ షాప్ దగ్గర ఏందంటే ఈ అంతు ఉండదు కదా!
ఓకే.
ఇవి షాప్స్ కాడ.
ఆ, ఆ. ఆ.
అవసరమా రాజేష్ నీకెందుకు? ఇవి అద్దు చేసుడు అవసరం ఎందుకు?
ఆ.
ఇట్లా భార్యాభర్తలతోని చేసినా గాని మన వాళ్ళకు నచ్చదు కదా! అనే ఉద్దేశంతో చాలామంది అనేవాళ్ళు.
అదే అదే
ఒక
నేను కూడా
ఎందుకంటే
చిన్న వీడియో నార్మల్‌గా స్టేటస్ పెట్టుకుంటే ఒప్పుకోరు.
తనతోని ఆ! తనతోని కూడా డిస్కస్ చేసుకున్నా.
ఆ.
స్టేటస్ పెట్టుకున్నా ఏదైనా గాని కొంచెం వేరే ఉంటది.
అదే అదే.
షాప్ దగ్గరనేది.
ఓకే.
అట్లా.
ఆహ్, ఇగ ఇంట్రెస్ట్ అంతా తే ఆహ్, తేజదే.
సో ఇంట్రెస్ట్ అంతా మేడందేనా? ఆ.
అట్లా కొద్ది రోజులు నేను అట్లా కూడా పెట్టలేదు. స్టేటస్ కూడా పెట్టలేదు.
ఆ.
అసలు స్టేటస్ ఆయన సెల్లులో పెట్టరు.
అంటే మా ఫోటోస్ కూడా
అసలు అంటే షాప్ దగ్గర డైరెక్ట్ అనేస్తారు.
హ్మ్.
ఎందుకు భార్యాభర్తలు ఇగ మీరే ఉన్నారా?
హ్మ్.
ఎవరు లేరా?
అదే అదే.
అంటే
<chuckles>
ఎందుకు
అందరు కలిసి అందరు
ఓకే.
పెట్టుకుంటారని.
కలిసుంటారు గదా! ఇప్పుడు మీరే అంత ప పర్సనల్ కాదు గదా!
ఉమ్, ఉమ్.
ఆ!
అంటే మన వాళ్ళకి నచ్చదు గదా! సాటుకు అనుకున్నా మంచిగుండేది గానీ అంటే మా ఫ్రెండ్సే అన్నారన్నట్టు.
అది.
హ్మ్.
తనతోని చెప్పిన ఏదైనా ఉంటే నువ్వు చేసుకో.
ఆ.
ఇగ నన్ను ఇన్వాల్వ్ చేయకు అని చెప్పి కొద్ది రోజులు అట్లా చేశా.
ఓకే ఓకే.
ఆహ్, తర్వాత ఇగ ఎందుకు మళ్ళా బాధ పెట్టుడని నేను కూడా చిన్న చిన్నగా స్టార్ట్ చేసినా.
ఉమ్. ఓకే. సో భార్యని బాధ పెట్టకూడదు అని చెప్పి భర్తగా మీరు కూడా ఇంకా ఆమె దారిలోనే వెళ్ళిపోయారు అనమాట.
ఆ! అంతే. ఆ!
ఓకే. తర్వాత మళ్ళీ మీకు ఎన్ని మాటలు వచ్చినా సరే ఇంకా పట్టించుకోవడం
ఇగ
తర్వాత రాలే ఇగ.
మానేసారా?
తర్వాత రాలేదిగ.
రాలే.
రాలేదు.
తర్వాత రాలేదు.
ఆ.
తర్వాత అందరూ మెచ్చుకున్నారు.
ఆ! మెచ్చుకున్నారు.
ఆ, ముందు
హ్మ్.
ఆ!
తిట్టిన వాళ్ళు తర్వాత
హ్మ్.
తర్వాత
మెచ్చుకున్నారనమాట.
అదే.
మెచ్చుకున్నారు.
ఓకే. సో నిజంగా అసలు ఆ గోదావరి గట్టు పాట నన్ను ఇక్కడి వరకు తీసుకొచ్చింది అనమాట.
<chuckles>
నిజంగా వెంకటేష్ గారు చేసిన తర్వాత అంటే ఆయన గుర్తుండరు, తర్వాత మీ రీల్ చూసిన తర్వాత యాప్ట్ ఇంకా మనకి ఆ సాంగ్ వినగానే ఆ వీళ్ళే మనకి మైండ్ లోకి వస్తున్నారు అంటే మీరు అంతలాగా
హ్మ్.
అవునవును.
జనాలకి.
హ్మ్.
కామెంట్స్ గూడా ప్రతి ఒక్కటి అదే.
అవును
ఎందుకు అంటే అ మా సాంగ్ చూసిన తర్వాత ఈ సాంగ్ ఎవరిది అని ఓపెన్ చేసిన వాళ్ళు గూడా ఉన్నారంట.
ఆ! అట్లా.
అవును అవును.
ఆ!
ఆ!
తెలియని వాళ్ళు గూడా.
అండ్ దాని తర్వాత స్టెప్స్ కూడా ఇంకా మాకేంటంటే మీవే గుర్తొస్తూ ఉన్నాయి ఆ పాట వింటే.
చాలా మంది మెసేజ్ ఏమనంటే ఈ పాట చూస్తే వెంకటేష్ గారు గుర్తుకొస్తలేదు. మీరే గుర్తుకొస్తారు.
మీరే గుర్తుకొస్తారు.
మా మైండ్‌లోకెళ్ళి పోతలేదు.
అవును.
నిజంగా తెలుసా?
ఆ!
అసలా దానికి మీరు పెట్టిన ఎఫర్ట్స్ అనుకోవచ్చు.
ఆ!
ఆ!
అండ్ హ్మ్.
చేసుడు అంటే ఇష్టంగా చేసినాం ఇగ ఆ పాటనేది. ఆ రోజు నైట్ చేసినాం.
ఇష్టం.
నైట్ బాగా లేట్ అయినా
హ్మ్.
లేటే ఏదైనా ఏ వీడియో అయినా గూడా మంచిగా
గానీ ఇష్టంగా హ్మ్.
అదే.
వీడియోలకి వచ్చేసినామనంటే ఏం బయట టెన్షన్స్ అన్నీ ఏం పెట్టుకోం అందులోనే.
ఆ! అట్లా.
అందులోనే ఇంకా.
హ్మ్.
ఓకే. నార్మల్‌గా ఎంత టైమ్ తీసుకుంటారు మీరు ఈ సాంగ్ అండ్ పెర్ఫార్మన్స్‌కి తర్వాత స్ ఆహ్, డాన్స్ చేయడానికి?
ఎడిటింగ్.
హ్మ్. అంటే ఈ సాంగ్‌కి ఎక్కువ టైమ్ తీసుకున్నాం. వేరే వాటికి అట్లా ఏమి ఉండది.
ఆ! ఆ!
హ్మ్.
ఎవరు డాన్సర్ ఎవరు? కొరియోగ్రాఫర్ ఎవరు ఫస్ట్ మీ ఇద్దరిలో?
ఏ డాన్స్ కొరియో
<chuckles>
అంటే కొన్ని స్టెప్స్ ఏమో లాస్ట్ బెడ్ మీద కూర్చొని ఇట్లా అనేదేమో నేను జెప్పినా.
ఆ! ఆ!
ఆ!
కొన్ని కొన్ని అక్కడ బయట కూర్చునేది. మా ఆయననేమో మధ్యలో కొన్ని
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
హ్మ్.
ఇక్కడ లాస్ట్‌కి ఇట్లా చిరుగాలి అని వస్తది గదా!
<chuckles> ఆ! సెంటే
అక్కడేమో నే ఆ!
ఆ!
కొట్టేనా ఇయన్నీ స్టెప్పులన్నీ సార్‌వేనా?
అవన్నీ ఆ! కొన్ని సరే.
ఓకే.
అంటే
మీరు ఆహ్, నేనేంటంటే స్టార్టింగ్ మిమ్మల్ని చూడగానే మంచిగా చెప్పాను గదా! నాకు మంచి పాత సినిమా హీరోలా కనిపించారు అని.
అదే.
మీకట్లా అంటే ఏమైనా ఇంట్రెస్ట్ ఉండేనా? ఏమైనా ఇట్లా సినిమాల్లోకెళ్దాం, సీరియల్‌కెళ్దాం ఏం లేదు.
ఏ అట్లా ఏమి ఏమి లేదు. ఆ!
షాపు, ఇల్లు అంతే.
అంతే. మీకు ఇంట్రెస్టా?
ఏం ఏంటి? దే అంటే ఇట్లా
ఆ!
ఆ!
ఏమైనా చెయ్యాలి,
స సినిమాలో
ఏ లేదు.
సీరియల్‌లోకెళ్ళాలని గాని ఏం లేదు.
లేదు. అస్సలు లేదు.
ఓకే. సో, నార్మల్‌గా యాక్టింగ్ అంటే ఇంట్రెస్టా?
అలాంటిదేం లేదు.
అంటే ఇలాంటివన్నీ చేద్దాము, మంచిగా ఫేమ్ అవుదాం అని ఇంట్రెస్టా మీకు?
ఆ! ఇట్లా నా అంటే నార్మల్‌గా అట్లా ఫేమ్
నార్మల్‌గా చేద్దామని ఫేమ్, ఫేమ్ గురించి మేము
ఫేమ్
కోసం గూడా ఏం
ఆలోచించము. ఆ!
కాదు, ఏం కాదు.
లేదు.
ఓకే.
ఎందుకంటే యూట్యూబ్‌లో చేసేవాళ్ళు చాలా మంది లక్షల మందున్నారు.
అవును.
అదే.
ఇప్పుడు అలా లక్షల మందిలో మనం ఎంత చిన్న చిన్న కూర్చొని హ్మ్.
ఎప్పుడో ఒకసారి టైమ్ పాస్ చేసుకునేటోళ్ళం. ఇప్పుడేంటి అంటే ఒక డ్యూటీ లాగా అయిపోయింది. అంటే కంపల్సరీ చెయ్యాలి.
హ్మ్.
అందరూ ఏమైంది వీడియో రాట్లేదు ఇంకా పెట్టండి.
ఆ! <chuckles>
రోజుకొక్కటి కాదు రెండు, మూడు పెట్టండి అంటున్నారు.
హ్మ్. ఆ!
ఓకే.
మీ వీడియోలు ఎన్నైనా మంచిదే మాకు బోర్ కొట్టకుండా చూస్తా ఉంటాం
ఆ!
<chuckles> అదే.
బోర్ చూస్తా ఉంటాం.
ఎందుకంటే ఇంత బిజీ షెడ్యూల్‌లోని మీకసల టైమ్ ఎక్కడ దొరుకుతదో నాకర్థం కావట్లేదు.
టైం కేటాయించుకుంటా. అంటే సెపరేట్‌గా ఇగ ఎక్కువ వరకైతే నైటే చేస్తాం.
<laughs>
తొమ్మిది తర్వాతే.
నైట్ నైన్ తర్వాత.
నైటే ఆహ్, నైటే ఎక్కువుంటాయి.
హ్మ్. తొమ్మిది తర్వాత తొమ్మిది నుంచి పదకొండు వరకు.
హ్మ్. హ్మ్. సార్ నిజంగా నైట్ నైన్ తర్వాత అంటే పొద్దున్న డ్యూటీలకెళ్తారు. పాపం వస్తారు, అలిసిపోతారు.
వస్తారు, అలసిపోతారు.
ఆ టైంలో మేడం రీల్ అనగానే, ఏ పో ఇప్పుడేంటి నేను చిరాగ్గా అని ఏం అనరా మీరు?
ఇగ అన అంటే బాగా అలిసితా ఉన్నప్పుడైనా ఆమె కూడా అర్థం చేసుకుంటది.
అట్లా ఏముండదు. అర్థం చేసుకుంటే ఏ వద్దు అని అంటారు.
ఆ! ఆ!
వద్దంటది.
హ్మ్.
ఆ!
అంటే నేను ఓకే అంటేనే చె సరే అంటది.
హ్మ్. చేద్దామని వెంకటేష్ సాంగయితే
ఓకే.
హ్మ్.
ఈయననే చేద్దామన్నారు.
ఓహ్! సార్ రిఫరెన్స్
చేద్దామని.
హ్మ్.
అన్నమాట.
కంపల్సరీ ఇది మాత్రం చేయాలి.
హ్మ్.
ఆ!
అట్లా. కొన్ని సాంగ్స్ అన్నీ ఈయనే సెలెక్ట్ చేసి పెట్టుకుంటాడు.
ఓకే. ఆహా!
షాప్‌లో గూడా పంపిస్తాడు.
<chuckles> అయితే ఆ ఇంపాక్ట్ బా పడిందయితే మీ మీద.
ఆ!
ఆ!
<chuckles>
పంపిస్తాడు.
అంటే ఆ!
కాల్ చేస్తాడు. నీకో సాంగ్ పంపించిన చూడు బావుంది అది మనం చేద్దాం అనేసి.
ఏదైతే చేస్తే బాగుంటది. అంటే హ్మ్, <smacks lips> అంటే ఏజ్ మన ఏజ్‌కి తగ్గట్టు సాంగ్స్ సెలెక్ట్ చేసుకోవాలే.
ఆ! ఆ!
ఏది పడితే అది కూడా చేసేదానికి వీలు లేదు కదా!
ఓకే.
ఇంకోరు పేర్లు పెట్టేటట్టయితే
ఓకే.
ఆ!
అస్సలుండ అదొక్కటే కోరుకునేది.
లేదులెండి. మీకు పేర్లు పెట్టే వాళ్ళే లేరసల.
అదే.
నన్నడిగితే. పాజిటివ్‌గా తీసుకుంటారు
ఆ!
అదే. అదే.
అందరూ గూడా తెలుసా?
పాజిటివ్‌గా తీసుకుంటా.
అవును.
అది నాకు బాగా నచ్చింది.
పాజిటివ్‌గా తీసు
ఎందుకంటే నేను ఆహ్, మామూలుగా మనం ఏ రీల్ చూసినా వెంటనే కామెంట్స్ కూడా ఓపెన్ చేసి చూస్తాం.
ఆ! అంతే. ఆ!
అరే! ఎవరేం
చూస్తా.
ఆ!
పెట్టార్రా అని చెప్పి.
అవునవును. ఏ మంచిగొస్తాయి. ఒక్కటి కూడా బ్యాడ్ కామెంట్ అనేది అసలు రానే రాదు.
అవును.
హ్మ్.
అదే.
అంతే.
అండ్ మనకి ఇన్‌స్టా ఈ ఫేమస్ కాకుండా అసలు తేజరాణి ఎవరు?
<chuckles>
<chuckles> ఎవరంటే ఏం చెప్తారు తేజరాణి?
తేజరానికి ఇందులో టాలెంట్ లేకున్నా బయట గూడా ఉంది. అంటే ఎవరినైనా
అవునా? ఈ అది
ఆ!
అన్ని
చెప్పండి మాకు.
తేజరానికి బైక్ నడుపుతది, స్కూటీ నడుపుతది, ఆటో నడుపుతది, కార్ నడుపుతది.
ఎం
ఆ!
ఆ!
బ్లౌజ్ వర్క్ బ్లౌజ్ అది మగ్గం మొత్తం వచ్చు.
ఆ!
మిషన్ టైలర్ మొత్తం వచ్చు.
మగ్గం ఆహ్, టైలరింగ్ వస్తది.
ఆహా!
ఇప్పుడు వీడియోస్ కూడా ఆమె ఎడిట్ చేస్తది.
టైలరింగ్ వచ్చు. ఎడిట్ చేస్తది
వావ్!
ఆ!
మల్టీ టాలెంటెడ్ అండి.
అన్నీ.
మల్టీ టాలెంటెడ్ అంటే తేజరాణి.
వంటలు గూడా వంద మందికైనా, రెండు వందల మందికైనా వంట చేసి పెట్టమంటే చేసి పెడతా.
వంట చేస్తది. ఏదైనా.
ఓకే.
ఇంటికొచ్చిన వాళ్ళని బాధ పెట్టదు మళ్ళా ఏ తినంది పంపది.
ఆహాహాహా! అన్నపూర్ణాదేవి అయితే.
తేజ తేజరాణి ఉన్న కాడ సంతోషం అనేది ఉంటది.
నిజంగా.
అది మాత్రం
ఆ!
అవన్నీ మా డ్యాడీ కోసం నేర్చుకున్నా.
వంద శాతం.
అంటే మా డ్యాడీ ఏంటిదంటే ఆడపిల్ల అంటే అన్నీ అచ్చి ఉండాలి పనులు.
హ్మ్. అదే. అదే.
డ్రైవింగ్ అంటే మా డ్యాడీకి బాగిష్టం. మా డ్యాడీ కోసమే అంటే నాకు నేర్పించలేదు.
ఓకే.
మా డ్యాడీ నేర్పించలేదు. మా ఆయన నేర్పించలేదు.
హ్మ్. హ్మ్.
నేనే సొంతగా సైకిల్ గాని, బైక్ గాని, ఆటో గాని డైరెక్ట్ తీసుకొని ఎళ్ళడమే ఇగ. దాన్ని నేర్చుకోవడం అనేది లేదు.
ఆ! ఏ డేర్ చేసేయడమే.
డైరెక్ట్ ఆ!
పడితే పడ్డాం అని జెప్పి.
వెళ్ళడమే స్టా స్టా పర్లే ఇంతవరకు ఇన్ని నడిపినా గాని ఇంత చిన్న రిమార్క్
పర్లేదు.
ఓకే.
అయితే లేదు.
ఓకే. సూపర్. ఎంత వరకు చదువుకున్నారు?
ఇంటర్ కంప్లీట్ అయింది.
ఇంటర్ ఆహ్, ఇంటర్ వరకే చదువుకున్నారా?
హ్మ్. అంటే ఇంటర్‌లోనే సెకండ్ ఇయర్‌లో మ్యారేజ్ అయిపోయింది.
హ్మ్.
ఇంటర్ సెకండ్ ఇయర్‌లోనే.
ఆ! అయితే అడిగినా చదువుకుంటా అంటే, అంటే నీకు సీఎం వచ్చి జాబ్ ఇస్తా అన్నా నేనైతే చేపియను అనన్నారు.
ఆ!
అంటే నువ్వు ఆ!
అవునా?
అంటే నువ్వు చదువుకుందాం అనుకుంటున్నావు గదా!
ఆ!
నీకెంత పెద్ద జాబు వచ్చినా గూడా ఇస్తా అని ఎవరైనా వచ్చినా గూడా నేనైతే నీతో చేపించను. నాకు ఇంట్లో నార్మల్‌గా నువ్వు నా కళ్ళ ముందే ఉండాలి.
హ్మ్.
బా!
అంతే.
ఎంతమంది ఉంటారండి.
ఆడ అంటే ఆడవాళ్ళని కష్టపెట్టడం ఎందుకని.
కానీ అలా కళ్ళ ముందు ఉండాలి అనుకున్న లేడీస్ కూడా ఎందుకిలాగా నా నేను ఇండిపెండెంట్‌గా నించోవాలి, వర్క్ జేయాలి అని
హ్మ్.
అదే.
చెప్పి మాట్లాడే వాళ్ళు గూడా ఉంటారు.
అదే.
సో, మీరు ఆయన అన్న మాటకి మీరు కూడా ఆయనకి సపోర్ట్‌గా ఉన్నారు చూడండి.
అట్లా అదే.
అదే.
అది గ్రేట్.
అంటే ఒక జా దా పని విషయంలో గాని, ఏదైనా గాని ఆమెకి
అట్లా.
అదే.
ఇండిపెండెంటే ఆమెకు. ఆ!
స్టిచ్చింగొచ్చు ఇప్పుడు.
హ్మ్.
ఇప్పుడామె
అయితే ఇంత పనొచ్చు గదా! నేను వర్క్ చేస్తా అని మిషన్ తీసుకొని బ్లౌజులు, చీరలు ఇట్లా కుట్టడం స్టార్ట్ చేసినా. స్టార్ట్ చేస్తే బ్యానర్ ఒకటి కొట్టించుకున్నా. బయట పెట్టేస్తే ఏం చేసిండు దాన్ని ముల్లగట్టేసి ఎక్కడనో పడేసిండు. మిషన్ ఆ దారాలు దాసిపెట్టుడు అన్నీ. వద్దు నువ్వు చెయ్యొద్దు.
ఎందుకు? అసలు కష్టపడడం ఇష్టం లేదా?
అవసరం లేదు. ఎందుకు మనకు? ఆ! ఇప్పుడు నేను
ఆ!
ఎందుకు వద్దు అనేది.
చేస్తున్నా సరిపోతది కదా!
ఆ!
ఏ వట్టిగా ఖాళీగా ఎందుకు కూర్చుంటాం ఏదో ఒకటి చేద్దామనంటే వద్దు ఏం చేయొద్దు.
అంటే ఏందంటే
భార్యని పువ్వుల్లో పెట్టి చూసుకుంటా, పువ్వుల్లో పెట్టి చూసుకుంటా అంటే ఎలా చూసుకుంటార్రా బాబు అనుకున్నాను గానీ, ఇదే అనుకుంటా మేబీ.
ఆ!
అదే.
అంటే ఆవిడ కష్టపడడం మీకిష్టం లేదు.
అంటే పని అచ్చుంటే సరిపోతది.
హ్మ్.
నువ్వు దాని మీద సంపాదించనవసరం లేదు.
ఓకే.
అంతే. ఆ!
నార్మల్‌గా మీకు మీరు చేసుకోండి గానీ బయటొద్దంటారు.
ఆ!
వద్దు. మా పిల్లల స్కూల్‌లో గూడా డాన్స్ నేర్పించండి. ఇట్లా చిన్న చిన్న పిల్లలకి స్టెప్స్ ఏమైనా అంటే హ్మ్.
ఓహ్! టీచర్‌గా. డాన్స్ టీచర్‌గా.
ఈయనంటాడు.
ఆ!
మధ్యాహ్నం తిన్న తర్వాత వాళ్ళకంటే ఫస్ట్ నువ్వే పడుకుంటావు. వాళ్ళకేం నేర్పిస్తావు?
ఓకే.
అంటే మధ్యాహ్నం కంపల్సరీ పడుకుంటా.
ఆ!
నా కోసం రెండు గంటలకొస్తారు గదా! ము ఎంత పనున్నా మూడు గంటలకు, నాలుగు గంటలకెళ్తారు గదా! నా నేను పడుకుంటా, పడుకుంటా అని డిసైడ్ అయిన రోజు మాత్రం వెళ్ళరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా మొబైల్ పట్టుకొని కూర్చుంటుంటరు. ఒక్కదాన్ని భయపడతానేమో అనేసి. ఐదు గంటలకెళ్తారు మళ్ళీ.
బా!
<chuckles>
ఓకే.